హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. సో ఇదైతే కృష్ణాష్టమి రోజు వ్లాగ్ అండి. పిల్లలకైతే ఈరోజు స్కూల్ ఉంది, గెటప్స్ వేసుకుని రమ్మన్నారనమాట. ట్రెడిషనల్గా అయినా రెడీ అవ్వచ్చు, లేదంటే కృష్ణుడు, రాధా, గోపిక ఇలా గెటప్స్ వేసుకుని వెళ్ళొచ్చు. నేనైతే ఇక్కడ ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం సేమియా ఉంది, అలాగే కొంచెం తెల్లనూక కూడా ఉంది. సో ఈ రెండింటి కాంబినేషన్లో అయితే ఉప్మా ప్రిపేర్ చేస్తున్నానండి. బాగుంటుంది ఇలా కూడా. సేమియా అయితే మనం దీనికి వేయించక్కర్లేదు, బట్ కన్సిస్టెన్సీ కొంచెం లూజ్గా ఉండేలా చూసుకోవాలి. సో మీలో ఎంతమంది ఇలా చేస్తారు మరి? అయితే మా పిల్లలు ఇలా రెడీ అయ్యారండి మార్నింగ్ సరదాగా. అమ్మ టెంపుల్కి తీసుకెళ్తానంది. ఇలా రెడీ అయ్యి పిక్స్ తీసుకున్నారు. తర్వాత అమ్మ వచ్చి టెంపుల్కి అయితే తీసుకెళ్ళింది. టెంపుల్కి తీసుకెళ్తే అక్కడ కృష్ణాష్టమి సందర్భంగా సెలబ్రేషన్ అయితే చేస్తున్నామని చెప్పేసి అన్నారండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరలో కృష్ణుడిది టెంపుల్ ఉందన్నమాట. సో ఈవినింగ్ పిల్లల్ని చక్కగా రెడీ చేసి తీసుకురండి అని చెప్పేసి అన్నారంట అమ్మతోటి. ఇంకా సరే అని చెప్పేసి అందమ్మ. ఈవినింగ్ అయితే నేను కూడా వెళ్తాను గుడికి. ఇప్పుడైతే నార్మల్గా పిల్లలు ఇప్పుడు గుడికి వెళ్తే చెప్పారంట అక్కడ. సో ఇలా రెడీ అయ్యారండి సరదాగా. మా ఆశ్రిత్ బాబు ఈరోజు లేట్గా లేచాడు. అయితే స్కూల్కి పంపించే ఉద్దేశం లేదు, ఇంకా 12ంటికి అయిపోద్ది కదా, స్కూల్కి ఎందుకులే స్ట్రైన్ అయిపోతారు మళ్ళీ రెడీ అయ్యి వెళ్తే అనేసి పంపించకూడదని యాక్చువల్గా అనుకున్నాము. లేట్గా లేచి ఏడుపు అనమాట ఫుల్గా, నేను స్కూల్కి వెళ్ళిపోతాను, నన్ను రెడీ చేయండి అని చెప్పేసి ఫుల్ ఏడుపు. ఇంకా మొత్తానికి అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాడండి ముందు రోజు నైట్ ఆశ్రిత్. నేను ఇక్కడికి వచ్చేసాను, మా హస్బెండ్ వచ్చారు కదా, ఇంకా నేను వచ్చేసాను అనమాట. బట్ మా ఆశ్రిత్ మాత్రం ఈరోజు పొద్దున్న ఇదిగోండి అమ్మ రెడీ చేసి ఇక్కడ దింపింది అనమాట. శ్రీయాంశి పాపను కూడా రెడీ చెయ్యి, ఏదో ఒక డ్రెస్ వేసి నార్మల్గా అంటే వంట చేసుకుంటూ చేసుకుంటూ నేను సర్లేని అక్కడ ఆపేసి శ్రీయాంశి పాపకు కూడా ఇలా లంగా జాకెట్ వేస్తే మా ఆశ్రిత్ బాబు కూడా వచ్చాడు. ఇద్దరు పిక్స్ దిగారు. ఇంకా అమ్మ అయితే టెంపుల్కి తీసుకెళ్ళింది వచ్చి. సో వెళ్ళి ఇంకా పిల్లలు అయితే టెంపుల్కి వెళ్ళారండి. నేను ఇదిగోండి కూర చేయడం కోసం అని చెప్పేసి ఉల్లిపాయలు అన్నీ కట్ చేసి ఉంచుకున్నాను ముందే. ఉల్లిపాయలు అండ్ చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను ఈరోజు. కావాల్సినవన్నీ కట్ చేసి ఉంచుకున్నాను అనమాట. ఇంకా కర్రీ చేస్తున్నా. జస్ట్ ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత టొమాటో ఒక 2 టొమాటోలు కూడా కట్ చేసుకుని వేసేసుకుని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత దీంట్లో కొంచెం పసుపు కూడా వేస్తున్నానండి. అయితే ఫస్ట్ టైము మా ఆశ్రిత్ బాబు పుట్టినప్పుడు ఫస్ట్ కృష్ణాష్టమికి వాడిని రెడీ చేస్తుంటే ఎంత ఎగ్జైట్ అయ్యామో మేమైతే. అప్పుడు వాడికి చాలా తక్కువ అనమాట ఏజ్, ఒక 2 మంత్స్ ఉంటాయేమో. సో ఆ 2 మంత్స్ ఆశ్రిత్కి ఫుల్గా రెడీ చేసాము. అసలు వేరే పిల్లలు అయితే ఏడ్చేవారేమో, మా ఆశ్రిత్ అస్సలు నిజంగా మీరు చెప్తే నమ్మరు, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా భలే కోఆపరేట్ చేశాడండి. అంటే పిల్లలు గుచ్చుకుంటాయి కదా లేత శరీరం వల్ల, సో కనీసం ఒక 5-6 మంత్స్ అయినా ఉంటే వాళ్ళు తట్టుకుంటారు. వాడికి 2 మంత్స్ కూడా లేవు అప్పుడు. సో ఎంత క్యూట్ ఉన్నాడో నేను ఇక్కడ పిక్స్ యాడ్ చేస్తానో చూడండి. అప్పుడు భలే ఉంచుకున్నాడు నిజంగా. చాలా పిక్స్ తీసాం కానీ అవన్నీ నా పాత ఫోన్లో ఒకేసారి ఎరేజ్ అయిపోయాయి అనమాట. నేనే ఫార్మెట్ కొట్టేశాను చూసుకోకుండా. వాడు చిన్నప్పుడు ఫొటోస్ అన్నీ మెమొరీగా ఉంచాను, చాలా వరకు పోయాయి. ఇంకా మళ్ళీ అన్నీ గ్యాదర్ చేసుకున్నాం అనమాట. కొన్ని కొన్ని గ్యాదర్ చేయగలిగాను, అన్నీ చేయలేకపోయాను.
ఇంకా టమాటాలో పసుపు వేసి మగ్గించిన తర్వాత నేను చిక్కుడుకాయ ముక్కలు కూడా చక్కగా వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకుని సాల్ట్ కూడా వేసేసి మిక్స్ చేసేసి మూత అయితే పెట్టేశాను. నేనైతే ఇండస్ వ్యాలీ వాళ్ళ కడాయిలో అయితే కర్రీ చేస్తున్నానండి. వీళ్ళ కడాయిస్ కానీ బిర్యానీ పాట్స్ కానీ నేను ఇదివరకు ఆల్రెడీ ఒక వీడియోలో మీకు షేర్ చేశాను, కానీ అక్కడ నేను సరిగ్గా డీటెయిల్స్ ఇవ్వలేదు. సో అందుకనేసి మళ్ళీ చేస్తున్నాను. ఇంకా చాలామందికి వీటి మీద చాలా డౌట్స్ కూడా ఉన్నాయి, అవి కూడా క్లారిటీ వస్తుంది మీకు. ఇవైతే చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి. మనం ఒక్కసారి కొనుక్కుంటే లైఫ్ టైం మనం యూస్ చేసుకోవచ్చు. మనమే కాదు, రేపు పొద్దున్న మన పిల్లలు కూడా యూస్ చేసుకోవచ్చు మంచిగా, అంత స్ట్రాంగ్గా ఉంటాయండి. ట్రస్ట్ మీ, ఒక్కటి తీసుకుని చూస్తే మీకే తెలుస్తుంది. నేనైతే చాలానే వాడుతున్నాను. ఒక 5-6 సామాన్ల దాకా తీసుకున్నాం వీళ్ళ దగ్గర. అయితే ఇక్కడ మీకు డిస్కౌంట్ రావాలి అంటే 12% ఎక్స్ట్రాగా డిస్కౌంట్ రావాలి అంటే నేను స్క్రీన్ పైన కూపన్ కోడ్ ఇస్తున్నాను చూడండి. క్యాపిటల్ లెటర్స్లో SIRISHA Sirisha అని ఇవ్వడం వల్ల డిస్కౌంట్ వస్తుంది. ఇప్పుడు బిర్యానీ పాట్స్ కూడా చూపిస్తాను చూడండి వీళ్ళ దగ్గర తీసుకున్నవి. సో బిర్యానీ పాట్స్ అయితే ఇవ్వండి. నేను రీసెంట్గా తీసుకున్నవి 3 ఐటమ్స్ అనమాట. వీళ్ళ దగ్గర నేను కుక్కర్, ప్యాన్ కూడా తీసుకున్నాను. అయితే చాలా బాగున్నాయండి. చాలా లోతుగా మనకి ఎక్కువ క్వాంటిటీలో కూడా కుక్ అవుతుంది బిర్యానీ అది. ఇవే కాదు, ప్యాన్స్ ఉన్నాయి, తవాస్ ఉన్నాయి, కడాయిస్ ఉన్నాయి, కుక్కర్స్ ఉన్నాయి. స్టెయిన్లెస్ స్టీల్, క్యాస్ట్ ఐరన్లో లేని ఐటమ్ అంటూ లేదండి. మనం గుంత పొంగనాలు చేసుకుంటాము, అవి గ్రిల్ ప్యాన్స్, ఇంకా చాలా రకాలు ఉన్నాయన్నమాట. నేను కింద లింక్ ఇస్తాను, కామెంట్ సెక్షన్లో లింక్ ఇస్తాను. ఆ లింక్ క్లిక్ చేసి చూడండి, చాలా రకాలు ఉంటాయి. మీకు ఏం కావాలంటే ఇంట్లోకి ఏ ఐటెం కావాలంటే అది తీసుకోవచ్చు. ముందు ఒకటి తీసుకొని చూడండి, ట్రస్ట్ ఉంటే మిగతా ఐటమ్స్ కూడా మీరు రీప్లేస్ చేసుకోండి. ఇక్కడ చూసారా ఈ పిచ్చి కడాయి అసలు ఏమైనా బాగుందా చెప్పండి. ఇలాంటి వాటిల్లో కుక్ చేసుకుని తింటే మనకి హెల్త్ అస్సలు పాడైపోద్ది అనమాట. బట్ అప్పడాలు వేయించుకోవడానికి అది ఓకే అని చెప్పేసి నేను వేయిస్తున్నాను. ఇంకా కర్రీస్ అవి ఇదివరకు చేసేదాన్ని, కానీ ఇప్పుడు మానేసి అన్నీ మార్చేసుకుంటున్నానండి. నేను ఇక్కడ గుమ్మడొడియాలు అండ్ అప్పడాలు వేయిస్తున్నాను. అల్యూమినియం ఉంటాయి కదండి, కుక్ పాన్స్లా ఉంటాయి, అవి వాటిని కూడా యూజ్ చేసేదాన్ని కర్రీస్ అవి చేసుకోవడానికి. బట్ అల్యూమినియం కూడా మంచిది కాదంట అస్సలు. స్టీలే బెటర్, స్టీలు, క్యాస్ట్ ఐరన్ ఇవైతే బెటర్. నాన్ స్టిక్ అయితే మనకి యూస్ చేసుకోవచ్చు, కానీ అది నాన్ స్టిక్ అది ఊడిపోతూ ఉంటుంది కదండి, అప్పుడు మనకి అది ఆహారంలో కలిసిపోయి ప్రమాదం అవుతుంది. సో అది కూడా చూసుకుని వాడుకోవాలి. ఇలా మాట్లాడుకునే లోపు మన కర్రీ కూడా కంప్లీట్ అయిపోయిందండి. మీకు వీటిల్లో ఏ ఐటెం కావాలన్నా కామెంట్ సెక్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేసి నా కూపన్ కోడ్ క్యాపిటల్ లెటర్స్లో SIRISHA Sirisha అని ఇవ్వడం వల్ల 12% ఎక్స్ట్రా డిస్కౌంట్ వస్తుంది. నేనైతే ఈవినింగ్ ఇలా రెడీ అయిపోయి టెంపుల్కి బయలుదేరిపోతున్నానండి. నేనేం పెద్దగా రెడీ అవ్వలేదు, నార్మల్గా డ్రెస్ వేసేసుకున్నాను, పౌడర్ రాసి బొట్టు పెట్టుకున్నాను, ఒక కొంచెం కుంకుమ పెట్టుకున్నాను అంతే. సో వెళ్ళిపోతున్నా. మా పిల్లలకైతే బట్టలు తీసుకుని వెళ్తున్నాను. మా శ్రీయాంశి పాప ఆల్రెడీ మార్నింగ్ వేసుకున్నది వేసేసుకుంది. అంటే దానికి కూడా కృష్ణుడి వేషం వేద్దామని ఆశ్రిత్ బాబు చిన్నప్పుడు డ్రెస్ ఒకటి తీసుకెళ్తున్నా అండి. పంచి మోడల్లో ఉంటుంది. బట్ ఎందుకులే ఆడపిల్ల కదా చక్కగా ఉంటుంది, పరికిణీ జాకెట్టే ఉంచేయని చెప్పేసి అన్నారనమాట అమ్మ వాళ్ళు. అందుకనేసి కృష్ణుడి వేషం వేయలేదు, ఇంకా ఆ పరికిణీ జాకెట్టే ఉంచేసాము. మా ఆశ్రిత్ బాబుకి అయితే ఇంకా వీడికి చిన్నప్పుడు పైన షర్ట్ వేసేదాన్ని కాదు, ఇప్పుడు పెద్ద అవుతున్నాడు కదా, 6 ఇయర్స్ వచ్చాయి కదా, ఇంకా ఒక 3-4 ఇయర్స్ వరకు షర్ట్ వేయకుండా ఉంటే పర్వాలేదు, కానీ తర్వాత నుంచి ఇంకా వేసేసుకోవచ్చండి. షర్ట్ లేకుండా పెద్ద ఏం బాగోదు, అందుకనేసి షర్ట్ అయితే వాడికి కుర్తీలాగా వేసేసాను అనమాట. బాగుంది. నార్మల్గానే రెడీ అయ్యాడు, కానీ జస్ట్ పిలక, కృష్ణుడి పిలక పెట్టాము అంతే. కృష్ణుడి పిలక పెట్టి ఒక చిన్న హారం లాంటిది వేసామంతే. మా శ్రీయాంశి పాపకైతే ఇదిగోండి ఇలా పరికిణి జాకెట్ వేసుకుంది, నెక్లెస్ అయితే పెట్టుకుంటుంది, వడ్డానం పెట్టుకుంది, హిప్ బెల్ట్ పెట్టేసుకుంది. ఈ హిప్ బెల్ట్ దీని రెడీమేడ్దే. హారం చూసాము ముందు, ఇది వేసి చూసాము, ఇది వద్దులే అనేసి మళ్ళీ మార్చేసాను అనమాట నేను. ఇది బన్నీ, ఇది హారము, అదే సీతారాములది అనుకుంటా హారం. సో బన్నీది ఉంటే అది వేసేసాను అనమాట. ఇప్పుడు నిండుగా ఉంది కదా అనేసి. మా ఆశ్రిత్కి ఒక పగడాల చైన్ లాంటిది ఉంటే అది వేసేసాం, సింపుల్గా ఉంటుంది కదా అబ్బాయి కదా అని. ముందు హారం పెట్టి చూశాను, కొంచెం ఓవర్గా ఉందన్నారని చెప్పేసి తీసేసాను అనమాట. బట్ హారం కూడా బాగుందండి, అంత ఓవర్ ఏం లేదు. ఇంకా సింపుల్గానే రెడీ అయ్యాడు కదా అని చెప్పి తీసేసాను. సో మా శ్రీయాంశి పాప, ఆశ్రిత్ బాబు అయితే ఇలా రెడీ అయ్యారు. వీళ్ళ లుక్ ఎలా ఉంది, మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఇంకా మేమైతే టెంపుల్కి వెళ్తున్నాం. వీధి వీధంతా అసలు ఎంత సందడిగా ఉందంటే అండి, నిన్నంతా చాలా సందడిగా ఉంది. ఇప్పుడే స్టార్ట్ అవుతుంది, ఇంకా అవ్వలేదు. సో వస్తున్నారు జనాలు, చాలామంది వచ్చారు, అంటే లోపల కూర్చున్నారు. తర్వాత ఉట్టి కొట్టడం ఇలా సందడి సందడిగా మొదలైందనమాట. సో కృష్ణుడు బర్త్డే కదండి నిన్న, ఎంత బాగున్నారో చూడండి కృష్ణుడు అయితే. ఇక్కడ మంచిగా డెకరేట్ చేశారు అమ్మ వాళ్ళ వీధిలోనే. చాలామంది మన సబ్స్క్రైబర్స్ కూడా గుర్తుపట్టారనమాట. సో ఇక్కడ కృష్ణుడు ఇలా చాలామంది కృష్ణుడు గోపికల్లాగా రెడీ అయ్యి వచ్చారనమాట. పిల్లలు, స్కూల్ పిల్లలు అండ్ బాగా బుడ్డి పిల్లలు కూడా రెడీ అయ్యి వచ్చారు. చాలా బాగున్నారు, అందరు పిల్లలు బాగున్నారండి. ఇక్కడ ఒక్కొక్క పిల్లలు వాళ్ళు సెల్ఫ్ ఇంట్రడక్షన్ చేసుకున్నారు. ఒక్కొక్కళ్ళు వచ్చి కొంతమంది శ్లోకాలు చెప్పారు, కొంతమంది పాటలు పాడారు, కొంతమంది డ్యాన్సులు వేశారు. మా ఆశ్రిత్ బాబు కూడా ఒక చిన్న శ్లోకం చెప్పాడు. అక్కడికి వెళ్ళేసరికి మా శ్రీయాంశి పాప కూడా ఇంట్లో చెప్తానందండి. అంటే అది పెద్దదేం కాదు, నార్మల్గా చిన్నదే చెప్తానంది. సరే ఏదో చెప్తుంది కదా అనుకుంటే అక్కడికి వెళ్ళేసరికి భయపడిపోయింది అనమాట ఇంట్లో చెప్పి. మా ఆశ్రిత్ బాబు ఇంట్లో ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పాడు, అక్కడికి వెళ్ళి కొంచెం భయపడుతూ మెల్లగా చెప్పాడనమాట. కానీ ఆశ్రిత్ చెప్పాడండి. మా శ్రీయాంశి పాప అసలు పేరు కూడా చెప్పకుండా నోరు మూసుకుని కూర్చుని సిగ్గుపడిపోయింది అనమాట. ఆశ్రిత్ బాగానే మాట్లాడేశాడు, మైక్లో పేరు చెప్పాడు, స్కూల్ నేమ్ అవన్నీ చెప్పి వాడి సెల్ఫ్ ఇంట్రడక్షన్ చేసుకుని సింపుల్గా మధురాష్టకంలో ఫస్ట్ వన్ కూడా చెప్పాడనమాట. సో కృష్ణుడికి ఇంకా దర్శనం చేసుకున్నాము. ఒక పక్కన తీర్థము ప్రసాదం అంతా తీసుకుని అప్పుడు నేను మళ్ళీ ఇక్కడికి వచ్చాను. ఈ లోపు బాబు అయితే డ్యాన్స్ వేస్తున్నాడు. ఇంకా కొంచెం పెద్ద పిల్లలు ఉన్నారు, కొంచెం బాగా చిన్న పిల్లలు ఉన్నారనమాట. స్టెప్ వైజ్గా ముందు నెలల పిల్లలు ఉంటారు కదా, 10 months 1 year అలాంటి పిల్లల్ని ముందు పిలిచారు. తర్వాత కొంచెం ఒక 3 years 4 years అలా పిల్లలు అనమాట. కొంచెం ఇంకొంచెం పెద్ద పిల్లలు ఉంటారు కదా, అలా అలా స్టెప్ వైజ్గా వాళ్ళు మాట్లాడారనమాట. చిన్న చిన్న గిఫ్ట్స్ కూడా ఇచ్చారు పిల్లలకి. చూసారా, మా శ్రీయాంశి పాప అయితే అస్సలు మాట్లాడట్లేదు. మాట్లాడు మాట్లాడు అంటున్నాను నేను, అయినా సరే ఇంకా ఆవిడ గారు మాత్రం మాట్లాడలేదు.
గిఫ్ట్ కావాలా అంటే మాత్రం కావాలంట చెప్తుంది. భయపడిపోయిందండి, అంటే ప్యానిక్ ఫీల్ అయింది, ఎంతమందిని చూసింది కదా ఒకేసారి. ఇంకా మా శ్రీయాంశికి అయితే క్రయాన్స్ ఇచ్చారు అండ్ ఒక జిలేబీ కూడా ఇచ్చారనమాట, స్వీట్. పిల్లలందరికీ కూడా చాక్లెట్స్ కూడా ఇచ్చారు. సో అంటే పిల్లలు సరదాగా రెడీ అయ్యి వచ్చారు కదా, వాళ్ళకి ఏదో మంచిగా సెలబ్రేట్ చేసినట్టు ఉంటుంది అన్నట్టుగా మంచిగా చేశారండి. పిల్లలందరూ ఫుల్ హ్యాపీగా ఉన్నారు.
ఆర్షి. ఏం చదువుతున్నావు? First class. First class ఎక్కడ? Indo medium school. అబ్బో, ఇండో మీడియం స్కూల్. ఏమైనా శ్లోకాలు తెలుసా? చెప్పు. వదనం మదనం వదనం మదనం నయనం మదనం.
మొత్తానికి మా ఆశ్రిత్ బాబు అయితే ఇలా భయపడుతూ ఏదో చెప్పాడండి. ఇంట్లో బాగా చెప్పాడు, అక్కడికి వెళ్ళాక ఏంటో స్లోగా చెప్పాడు. భయపడ్డాడో మరేమో అంతమంది ముందున, కానీ ఏదో చెప్పాడు. మొత్తానికి శ్రీయాంశి పాప కన్నా బెటరే కదండి, అది ఏం చెప్పలేదు. వీడు మాత్రం గట్టిగా బాగానే మాట్లాడాడు అనమాట మైక్లో, ఫస్ట్ టైం అయినా సరే. ఇంకా చాలామంది పిల్లలు కూడా ఏం చెప్పలేదండి, అంటే వాళ్ళు భయపడుతున్నారు అక్కడ అందరు మనుషులు జనాల్ని చూసి, అంతకన్నా ఏం లేదు. ఎక్కువ వాగే వాళ్ళైనా మా శ్రేయాంశి బాబు వాగుతూనే ఉంటుంది ఎక్కువగా, ఆయన అది భయపడింది. ఇంకా మా ఆశ్రిత్ బాబుకి అయితే ఒక ప్లాంక్ ఇచ్చారండి, హనుమాన్ ప్లాంక్ ఇచ్చారు, అలాగే ఒక స్వీట్ ఇచ్చారనమాట. సో ఇంకా మేమైతే కాసేపు దేవుడికి దండం పెట్టుకుని ఇక్కడైతే కూర్చున్నామండి గుడిలో. తర్వాత ఇంటికి వెళ్ళిపోయి పిల్లల్ని ఇంట్లో దింపేశాము. పిల్లల్ని తీసుకెళ్ళిపోయి ఇంకా వాళ్ళకి కొంచెం గెటప్స్ అవి మార్చేస్తే మార్నింగ్ రెడీ అయ్యారు నా పిల్లలు, మళ్ళీ ఈవినింగ్ కూడా రెడీ అయ్యారు కదా, కొంచెం వాళ్ళు అనీజీగా ఫీల్ అవుతారని చెప్పేసి ఇంటికి వచ్చేస్తున్నాము. ఇంకా రాగానే వాళ్ళకి టెంపుల్లో ఇచ్చిన గిఫ్ట్స్ చూసేసుకుంటున్నారనమాట ఇద్దరు కూడా. పిల్లలంతే కదా, ఎంత చిన్న గిఫ్ట్ అయినా పెద్ద గిఫ్ట్ అయినా చాలా హ్యాపీ ఫీల్ అయిపోతారు ఏదైనా ఎవరైనా గిఫ్ట్ ఇస్తే. ఇంకా నా ప్లాంక్ నా హనుమాను అని చెప్పేసి మా ఆశ్రిత్ బాబు అయితే ఫుల్ పట్టుకుని తిరుగుతున్నాడు. ఆంజనేయ స్వామి ప్లాంక్ అయితే చాలా బాగుందండి, చాలా ధైర్యంగా కూడా ఉంటుంది. నేను కూడా స్కూల్ డేస్లో నాకు సేమ్ ఇలాంటిదే ఇంచుమించుగా ఆంజనేయ స్వామి ప్లాంక్ ఉండేది. తర్వాత ఇంకా ఉట్టి కొడతారని చెప్పేసి పిల్లలు ఇంట్లో ఉన్నారు, మేము వచ్చామన్నమాట. వచ్చి సరదాగా చూస్తున్నాము. చిన్న చిన్న పిల్లలు ట్రై చేశారు చాలామంది, బట్ కొట్టలేకపోయారు. పెద్ద పెద్ద వాళ్ళు కూడా అసలు చాలాసేపు కొట్టలేకపోయారండి. అంటే స్టిక్ ఏం లేదు, జస్ట్ ఉట్టిని టచ్ చేసి అందులో ఉన్నది సంథింగ్ కొంచెం కింద పడితే సరిపోద్ది అనమాట. అలా ఇంక చాలామంది అయితే ట్రై చేశారండి. అందరూ అబ్బాయిలే ట్రై చేశారు, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ మగవాళ్ళే ట్రై చేశారు, లేడీస్ ఎవరు ట్రై చేయలే. ఇంకా ట్రై చేయగా చేయగా మొత్తానికి ఉట్టినైతే టచ్ చేసేసారండి. సో చాలామంది అయితే ఇంకా అందులో చిల్లర అది ఉంటుంది కదా, కాయిన్స్ అవన్నీ తీసుకున్నారనమాట, అదే మంచిది కదా అనేసి ఇంకా మేము తీసుకోలేదు. ఇంకా ఇంటికి వచ్చేసరికి కిచిడి అయితే ప్రిపేర్ చేశారండి అమ్మ వాళ్ళ ఇంట్లో. అమ్మ వాళ్ళు ఇంకా కిచిడి తింటున్నాము. తర్వాత మేమైతే ఇంటికి రిటర్న్ అయిపోయాం. Bye bye guys, see you next vlog, take care.